పాట పాడుమా పాట పాడుమా కృష్ణ పలుకుతేనే లోలుకు నటుల మాటలాడు మాముకుంద మనసు తీరగా. శృతిలయాదులన్నీ చేర్చి ఎతులు నిన్ను మదిని తలచే ఏ ఏ శృతిలయాదులన్నీ చేర్చి యతులు నిన్ను మదిని తలచే సదమల హృదయ నిన్ను సన్నుతింతు వరనామము పాట పాడుమా కృష్ణ పలుకుతేనే లోలుకు నటుల మాటలాడు మాముకుంద మనసు తీరగా. సామవేద సారము సంగీతము సాహిత్యమెగా ఆ ఆ సామవేద సారము సంగీతము సాహిత్యమెగా దానికంత మధుగానము పాట కూర్చి పాడుమా పాట పాడుమా కృష్ణ పలుకుతేనే లోలుకు నటుల మాటలాడు మాముకుంద మనసు తీరగా. పాట పాడుమా. ఓహోహో వసంతమా నవమోహన జీవన వికాసమా భావుక పులకిత హృదంతమా సుమబాల పరిమళ విలాసమా. ఓహోహో వసంతమా జీవన వికాసమా, భావుక పులకిత హృదంతమా, సుమబాల పరిమళ విలాసమా. వీచిన తెమ్మెర ఊసులలో కలబోసిన వలపుల గుసగుసలో, వీచిన తెమ్మెర ఊసులలో కలబోసిన వలపుల గుసగుసలో, రాచిలు కమ్మల కిలకిలలో రసగీతి కలగసే స్వరధనులో, రాచిలు కమ్మల కిలకిలలో రసగీతి కలగసే స్వరధనులో. ఓహోహో వసంతమా నవమోహన జీవన వికాసమా, భావుక పులకిత హృదంతమా, సుమబాల పరిమళ విలాసమా. వెన్నెల కురిసిన రాతిరిలో కనుసన్న జాజి పూజాతరలో, వెన్నెల కురిసిన రాతిరిలో కనుసన్న జాజి పూజాతరలో, ఝుమ్మను తుమ్మెద పదములలో ఏ కొమ్మల కమ్మని కథనాలో, ఝుమ్మను తుమ్మెద పదములలో ఏ కొమ్మల కమ్మని కథనాలో. ఓహోహో వసంతమా నవమోహన జీవన వికాసమా, భావుక పులకిత హృదంతమా, సుమబాల పరిమళ విలాసమా. ఆమని ముని వాకిటిలో సుమభామిని ఘుమఘుమలాస్యములో, ఆమని ముని వాకిటిలో సుమభామిని ఘుమఘుమలాస్యములో, రంగుల అమ్ముల జల్లులలో విరజిమ్మిన తేనెల వెల్లువలో, రంగుల అమ్ముల జల్లులలో విరజిమ్మిన తేనెల వెల్లువలో. ఓహోహో వసంతమా నవమోహన జీవన వికాసమా, భావుక పులకిత హృదంతమా, సుమబాల పరిమళ విలాసమా. ఓహోహో వసంతమా నవమోహన జీవన వికాసమా, భావుక పులకిత హృదంతమా, సుమబాల పరిమళ విలాసమా.
మధుర కాదు యమున లేదు నేనున్నా నేనున్నా యుగ యుగాల ఆరాధన ఈ రాధా ఈ రాధా మధుర కాదు యమున లేదు నేనున్నా నేనున్నా. నీల జలద మిలకువాలి యమున నీట తేలే నీల జలద మిలకువాలి యమున నీట తేలే ఆమెను తాకగ యమున శ్యామ సుందర సుమమాయే ఆమెను తాకగ యమున శ్యామ సుందర సుమమాయే మధుర కాదు యమున లేదు నేనున్నా నేనున్నా. ఆదరమున ఆశ లేదు మురళిగనే మారలేదు ఆదరమున ఆశ లేదు మురళిగనే మారలేదు మధురగాన ఝరిలో ఒక స్వరమునై పోవాలని మధురగాన ఝరిలో ఒక స్వరమునై పోవాలని ఈ రాధా ఈ రాధా మధుర కాదు యమున లేదు నేనున్నా నేనున్నా యుగ యుగాల ఆరాధన ఈ రాధా ఈ రాధా మధుర కాదు యమున లేదు నేనున్నా నేనున్నా. తల్లిరో సరస్వతి నిను ఉల్లములలో నిలిపి కొలుతుము తల్లిరో సరస్వతి నిను ఉల్లములలో నిలిపి కొలుతుము తల్లిరో మా తల్లిరో సరస్వతి.
శబ్దములు ముత్యాల వలెని పాల వెల్లువలోన తేలెను. శబ్దములు ముత్యాల వలెని పాల వెల్లువలోన తేలెను. గీతమాయెను మీది మీగడ చేతనము చిగురించగా. గీతమాయెను మీది మీగడ చేతనము చిగురించగా. తల్లిరో సరస్వతి నిను ఉల్లములలో నిలిపి కొలుతుము తల్లిరో మా తల్లిరో సరస్వతి. అక్షరములై పుస్తకములో గానమై కలకంఠి ముఖమున. అక్షరములై పుస్తకములో గానమై కలకంఠి ముఖమున. తానమాలై వీణ తంత్రుల వెలసని తొలి నుడువులే. తానమాలై వీణ తంత్రుల వెలసని తొలి నుడువులే. తల్లిరో సరస్వతి నిను ఉల్లములలో నిలిపి కొలుతుము తల్లిరో మా తల్లిరో సరస్వతి. పాలనీళ్లను వేరుపరచే హంసపై స్వరహారమల్లుచు. పాలనీళ్లను వేరుపరచే హంసపై స్వరహారమల్లుచు. వేద వీధుల మీద తిరిగే భగవతి శ్రీ భారతి. వేద వీధుల మీద తిరిగే భగవతి శ్రీ భారతి. తల్లిరో సరస్వతి నిను ఉల్లములలో నిలిపి కొలుతుము తల్లిరో మా తల్లిరో సరస్వతి.
నీదు కిన్నెర వంటి కంఠము, నీదు సుశ్రుతి నొప్పు స్వరమును, నీదు కిన్నెర వంటి కంఠము, నీదు సుశ్రుతి నొప్పు స్వరమును, హంస నేర్పును చిలుక పలుకులు మా కొసంగుము శారదా. హంస నేర్పును చిలుక పలుకులు మా కొసంగుము శారదా. తల్లిరో సరస్వతి నిను ఉల్లములలో నిలిపి కొలుతుము తల్లిరో సరస్వతి నిను ఉల్లములలో నిలిపి కొలుతుము తల్లిరో మా తల్లిరో సరస్వతి.
అందాల హరివిల్లు మా కోనసీమ, అమృతాలు వెదజల్లు మా కోనసీమ. అందాల హరివిల్లు మా కోనసీమ, అమృతాలు వెదజల్లు మా కోనసీమ. అందాల హరివిల్లు మా కోనసీమ. పచ్చ పచ్చని చేలు పలకరిస్తాయి, ముచ్చటగా తలలూచి పులకరిస్తాయి. పచ్చ పచ్చని చేలు పలకరిస్తాయి, ముచ్చటగా తలలూచి పులకరిస్తాయి. తీయ మామిడి చెట్లు తేనెలూరించు, తీయ మామిడి చెట్లు తేనెలూరించు, కదళి ఫలాంబులు ముదము పండించు, కదళి ఫలాంబులు ముదము పండించు. అందాల హరివిల్లు మా కోనసీమ, అమృతాలు వెదజల్లు మా కోనసీమ. అందాల హరివిల్లు మా కోనసీమ.
గోదావరి పావా నోదారవారి మోదమ్ము నించుమా ముంగిళ్ళ పారి. గోదావరి పావా నోదారవారి మోదమ్ము నించుమా ముంగిళ్ళ పారి. బంగారమే పండు మా పంట చేలు, బంగారమే పండు మా పంట చేలు. శృంగారము గణించు మూదు మురిపాలు, శృంగారము గణించు మూదు మురిపాలు. అందాల హరివిల్లు మా కోనసీమ, అమృతాలు వెదజల్లు మా కోనసీమ. అందాల హరివిల్లు మా కోనసీమ. సురలోకమే జారి నరలోకమందు స్థిరపడిన దాదీని అందమే మందు. సురలోకమే జారి నరలోకమందు స్థిరపడిన దాదీని అందమే మందు. కనిపించు ప్రతి తరువు కల్పవృక్షముగా, కనిపించు ప్రతి తరువు కల్పవృక్షముగా. కదిలాడు ప్రతి గోవు కామధేనుగా, కదిలాడు ప్రతి గోవు కామధేనుగా. అందాల హరివిల్లు మా కోనసీమ, అమృతాలు వెదజల్లు మా కోనసీమ. అందాల హరివిల్లు మా కోనసీమ. ఏమి నోములు నోచి ఈ భూమి పైన మేము జన్మించాము పూర్వపుణ్యాన. అందాల హరివిల్లు మా కోనసీమ, అమృతాలు వెదజల్లు మా కోనసీమ. అందాల హరివిల్లు మా కోనసీమ.
ఏలాగు వేగేదిరా నా చిన్ని కృష్ణ, ఏలాగు వేగేదిరా నా చిన్ని కృష్ణ, ఏలాగు వేగేదిరా.
పన్నీటి స్నానమ్మురా కన్నెలందరూ వచ్చిరి, పన్నీటి స్నానమ్మురా. బొన్నె నిండా నూనె తేగ చేతికి నువ్వు దొరకవాయే, బొన్నె నిండా నూనె తేగ చేతికి నువ్వు దొరకవాయే. ఏలాగు వేగేదిరా నా చిన్ని కృష్ణ, ఏలాగు వేగేదిరా. బంగారు చేలమ్మురా అంగనలు సరికూర్చిరి, బంగారు చేలమ్మురా. కన్న తండ్రి కడదమంటే చేతికి నువ్వు దొరకవాయే, కన్న తండ్రి కడదమంటే చేతికి నువ్వు దొరకవాయే. ఏలాగు వేగేదిరా నా చిన్ని కృష్ణ, ఏలాగు వేగేదిరా. కస్తూరి తిలకమ్మురా చక్కగా దిద్దేనురా, కస్తూరి తిలకమ్మురా. చక్కని నీ మోము చూడగ చేతికి నువ్వు దొరకవాయే, చక్కని నీ మోము చూడగ చేతికి నువ్వు దొరకవాయే. ఏలాగు వేగేదిరా నా చిన్ని కృష్ణ, ఏలాగు వేగేదిరా నా చిన్ని కృష్ణ, ఏలాగు వేగేదిరా. నల్లనయ్యా చల్లనయ్యా మురిపాల తేలించు నా చిన్ని కృష్ణయ్య, నల్లనయ్యా చల్లనయ్యా మురిపాల తేలించు నా చిన్ని కృష్ణయ్య, నల్లనయ్యా చల్లనయ్యా. పుట్టినది దేవకీ గర్భమందు, పెరిగినది గొల్లపల్లె నందు నింట. పుట్టినది దేవకీ గర్భమందు, పెరిగినది గొల్లపల్లె నందు నింట.
పుట్టినా పెరిగినా ఎవరికయ్యా, పుట్టినా పెరిగినా ఎవరికయ్యా, తన్ను నమ్మి తన్ను కొలచు వారికయ్యా. నల్లనయ్యా చల్లనయ్యా మురిపాల తేలించు నా చిన్ని కృష్ణయ్య నల్లనయ్యా చల్లనయ్యా. ఏడి ఏడి నా చిన్ని కృష్ణయ్యా, అందు ఇందు వెతకలేక దిగులుగొంటి. ఏడి ఏడి నా చిన్ని కృష్ణయ్యా, అందు ఇందు వెతకలేక దిగులుగొంటి. ఇంతలోన ఇంటిలోన అలికిడాయే, ఇంతలోన ఇంటిలోన అలికిడాయే, లోన పోయి కనుగొంటిని ఊయలందు. నల్లనయ్యా చల్లనయ్యా మురిపాల తేలించు నా చిన్ని కృష్ణయ్య నల్లనయ్యా చల్లనయ్యా నల్లనయ్యా చల్లనయ్యా నల్లనయ్యా చల్లనయ్యా. మ్మ్. మ్మ్.